హాయ్ అండి, ఈరోజు మనం KFC చికెన్ చేసుకుందాం. చాలా బాగుంటుందండి. మనము బయట నుంచి తెచ్చుకుంటే ఎలా ఉంటుందో దీని రుచి అలాగే ఉంటుంది. ముందుగా చికెన్ లెగ్స్ తీసుకున్నాం కదా, వీటిని అన్ని ఇలా ఘాట్లు ఎక్కువగానే పెట్టుకోండి. ఇక్కడ నేను కొంచెం తక్కువగానే పెట్టాను, మీరు ఇంకొంచెం ఎక్కువగానే పెట్టేసుకోండి. ఎందుకంటే లోపల వరకు బాగా మనం వేసిన అన్ని మసాలాలు పట్టేసుకొని బాగా త్వరగా కూడా వేగుతాయి అన్నమాట. అందుకు ఈ చికెన్ని బాగా అట్లా ఘాట్లు పెట్టేసుకోవాలండి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూను సాల్ట్, తర్వాత one and half spoon vinegar. Vinegar లేదనుకోండి నిమ్మకాయ రసం అయినా వేసేసుకోండి. తర్వాత వన్ స్పూను సోయా సాస్ వేసుకొని అన్నిటిని బాగా ముక్కలకి పట్టించేయాలండి. అలాగా అన్నిటినీ అలా బాగా కలిపేస్తే ఏమంటే అవన్నీ దానికి పట్టేసుకుంటాయి. తర్వాత ఆనియన్ పౌడర్ వేయాలండి ఒక స్పూను, మిరియాల పొడి హాఫ్ స్పూను, కారపొడి మీకు ఎంత నచ్చితే అంత వేసుకోండి. తర్వాత గార్లిక్ పౌడర్ కూడా ఒక స్పూన్ దగ్గర దగ్గర వేసేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, అలాగ అన్నిటికీ బాగా పట్టించాలన్నమాట. మనము ఒక ఫైవ్ మినిట్స్ అలా ముక్కలన్నిటికీ బాగా పట్టించామనుకోండి, ఆ మసాలా అంతా కూడా దాంట్లో బాగా పట్టుకుంటుంది అనమాట. ఇవన్నీ మనం ముందు రోజే చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, తర్వాత మనము తర్వాత రెండో రోజు మూడో రోజు మనకు చేసుకోవాలనిపిస్తే తీసి మరి రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు అలా ఉంచేసి తర్వాత మనం చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, టూ is to one రేషియోలోన మైదా రెండు గరిటెలు, ఒక గరిట కార్న్ఫ్లోర్ వేసి ఒక హాఫ్ స్పూన్ దగ్గర సాల్ట్ వేయాలండి. తర్వాత కారపొడి హాఫ్ స్పూను, మిరియాల పొడి హాఫ్ స్పూను, గార్లిక్ పౌడరు ఒక స్పూను, ఆనియన్ పౌడర్ కూడా ఒక స్పూను వేయాలండి. మీ దగ్గర ఆరిగానో ఉంటే అది కూడా వేయండి, లేదంటే ఇప్పుడు నేను చెప్పిన ఒకటే వేసేసుకోండి. మీ దగ్గర గార్లిక్ పౌడరు, ఆనియన్ పౌడరు ఏవి లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా సరిపోతుందండి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసి మనం ముందే బయటకు తీసి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఈ చికెన్ ముక్కలు నార్మల్గానే ఉన్నాయండి. ఇలా మనము కడాయిలో ఒక్కసారికి రెండు వేసుకుంటే రెండు, లేదంటే మూడు వేసుకున్నా మూడు, ఇలా పౌడర్లో అంతా వేసి దానికి పౌడర్ని బాగా పట్టించాలండి. పిండ్లన్నిటినీ చూడండి, అలా బాగా నొక్కేస్తూ పట్టిస్తే ఏమంటే అట్లా అన్నిటిలో కూడా ఈ పొడి అంతా వెళ్ళిపోయి బాగా ఉంటుంది. తర్వాత మనము చిల్డ్ వాటర్ అంటే ఐస్ ముక్కలన్నీ వేసిన వాటర్ ఉంటుంది కదా, దాంట్లో ఒక అర నిమిషం మాత్రమే ఉంచి తీసి మరి అదే పౌడర్లో, అంటే ఇందాక మనం మైదా పిండి అది చేసుకున్నాం కదండి ఫ్లోర్, దాంట్లో వేసేసి మరి బాగా పట్టించేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలన్నమాట. ఇట్లా మనం ఏ ఒక వాయికి ఎన్ని వేస్తామో అన్ని మాత్రమే చేసి పెట్టుకోవాలండి. ఒక వాయికి మనకు మన కడాయిలో రెండు కానీ మూడు కానీ పడతాయి కాబట్టి మనము రెండు లేదా మూడు ఆ విధంగా తయారు చేసేసుకొని మనకు ఆయిల్ వేడెక్కాక ఈ ముక్కల్ని వేసి బాగా వేయించుకోవాలండి. ఇది దగ్గర నుంచి కొంచెం చిన్న ముక్కలు అయితే ఐదు ఐదు నిమిషాలు పడుతుందండి. కొంచెం పెద్ద ముక్కలు అయితే ఎనిమిది వరకు పట్టొచ్చండి. అలా మీడియం మంట పైన వీటిని బాగా వేయించుకోవాలి రౌండ్గా తిప్పుతూ. ఇలా అన్నిటిని చికెన్ ముక్కల్ని వేయించుకోవాలండి. అసలు వాటిని తీస్తేనే ఎవరికైనా ఇంకా తినేస్తాం అనిపిస్తుందండి. వీటిని బయటికి తీసాక మనం కొంచెం ఆనియన్ పౌడరు, గార్లిక్ పౌడరు, కారపొడి, మిరియాల పొడి, సాల్టు కలిపి కొంచెం రోట్లో వేసి ఇలా ఇలా అన్నాం అనుకోండి, ఇంకా సాఫ్ట్ అవుతుంది కదా. ఆ పొడిని కూడా తీసి వీటిపైన స్ప్రింకిల్ చేసుకొని తిన్నామనుకోండి ఇంకా అదుర్సండి. సేమ్ KFC లో లాగే ఉంటుందండి. అంటే అక్కడికి సడన్గా వెళ్ళిపోయి తింటాం కాబట్టి మన నోటికి బాగా అనిపిస్తుందండి. ఇక్కడ చేసుకొని తింటాం కదా, రెండు తినేవాళ్ళు మూడు కానీ తినేస్తారండి. అసలు చాలా బాగుంటుంది. ఎవరన్నా ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే ఇక్కడున్న ఇంగ్రీడియంట్సే దాదాపుగా వాళ్ళు వాడతారండి. మనకి ఏమంటే ఒక్క ఎప్పుడు చూసినా మనం అల్లం వెల్లుల్లి వాడుతూ ఉంటాం. అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేయండి, రుచి చాలా బాగుంటుంది. ఒకసారి తెచ్చుకున్నాం అనుకోండి పళ్ళు, మనం చాలా ఐటమ్స్లోకి వాడుకోవచ్చు. ఈ విధంగా కూడా ఎవరైనా సరే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మేము మా వారు నలుగురికి నాలుగు అనేది తెచ్చారండి. నలుగురు నాలుగు పెట్టుకొని తిన్నాక ఇంకొకటి తినింటే బాగుండేమో అనిపించింది, కానీ చాలా బాగుందండి. టమోటా సాస్లోకి కానీ మైనీస్లోకి కానీ వేసి పెట్టుకున్న చాలా టేస్టీగా ఉంటుందండి. వీటిని ఒకటే బాగా ఎంజాయ్ చేస్తామండి. ఎవరన్నా సరే తెచ్చుకోండి. ఒక్కొక్కరికి అందరు రెండు రెండు తింటారు. చికెన్ అంటే అందరికీ ఇష్టం కాబట్టి రెండు రెండు లెగ్స్ తెచ్చుకున్నా కూడా హాయిగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. చూడండి, చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. ఇది ఎప్పుడో మొన్న చేశాను, ఇప్పుడు చూస్తుంటే నాకు కూడా తినాలనిపిస్తూ ఉంది. కానీ చాలా బాగుంటుందండి. నేను చెప్పినట్లే చేసేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన, మగవాళ్ళు ఆఫీసుల నుంచి వచ్చినా కూడా వాళ్ళకి పెట్టేసామనుకోండి, అసలు హాయిగా తినేస్తారండి వీటిని. చిన్న పిల్లలు కూడా తినేస్తారండి. చూడండి, వేడి పైన తీస్తున్నా నాకు చెయ్యి కాలిపోతుంది అక్కడ.
కానీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది KFC చికెన్. చూసి నాకు కొంచెం కామెంట్ కూడా చేయండి, లైక్ కూడా చేయండి.